Hello friends, good morning. అందరికీ happy Christmas and merry Christmas. ఇది మా Christmas ట్రీ. లాస్ట్ vlog చూసారా? చూడకపోతే ఖచ్చితంగా చూడండి. లేక్ షోర్ మాల్కి వెళ్ళామన్నమాట. కొత్తగా స్టార్ట్ అయింది కదా, సో దానికి వెళ్ళి షాపింగ్ చేసుకున్నాం, Christmas షాపింగ్. సో అక్కడి నుంచి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా లేట్గా పడుకున్నాం. ఇంకా అలసిపోయిన ఫీలింగ్ ఉండే అందరికీ. కానీ మళ్ళీ మార్నింగ్ లేపేస్తున్నాను 4 o'clockకి. మార్నింగ్ సర్వీస్ చర్చ్కి వెళ్ళిపోతే, అంటే 6 o'clock సర్వీస్కి వెళ్ళిపోతే కనుక ఫస్ట్ సర్వీస్కి హ్యాపీగా పండగ సెలబ్రేట్ చేసుకోవచ్చు. అందుకోసం అని చెప్పేసి ఇంకా పిల్లల్ని లేపేశాను. పాపం నిద్ర మొక్కలు వేసుకున్నారు. లవ్లీకి ఆల్రెడీ తలస్నానం చేయించేసి డ్రెస్ వేసేసుకొని రెడీ అయిపోయిన తర్వాత నేను చక్కగా స్నానం చేసుకొని శారీ కట్టేసుకున్నాను. హరి కూడా రెడీ అయిపోయారన్నమాట. బాగున్నాయా మా అవుట్ఫిట్స్ అన్నీ? నేను ఎప్పుడైనా సరే పండగ అయినా లేకపోతే ఏదైనా celebrations అయినా బట్టలు అన్నీ అలా తీసి పెడతాను అన్నమాట. అందరివి ఏమేమి వేసుకోవాలి ఏంటని చెప్పి. అప్పుడైతే అందరికి కూడా ఈజీగా ఉంటుంది కదా. సో అలా మీకు కూడా ఫాలో అవ్వండి, మీరు కూడా అట్లయితే హడావిడి లేకుండా ఉంటుంది అట్లా. సో ఇలా సింపుల్గా వేసేసుకున్నాను జుట్టు. కొంచెం జుట్టు ఆరలేదు అన్న ఫీలింగ్ ఉంది. లవ్లీ అయితే చాలా బాగుంది. డ్రెస్ అయితే ఎంతమంది అడిగారో లింక్ ఇమ్మని చెప్పేసి, డెఫినెట్గా నేను షేర్ చేస్తాను. మీకు షార్ట్ వీడియో రూపంలో ఇస్తాను ఇన్స్టాలోను అలాగే యూట్యూబ్లో కూడా. మీకు అప్పుడు ఈజీగా మీకు డిఎం అంటే మీరు డిఎం చేస్తే కనుక మీకు <clears throat> link అనగానే మీ ఇన్బాక్స్కి వచ్చేస్తుంది. So
Hello Lucky, hello Chintali, happy Christmas.
Hello, merry Christmas.
అందరికీ merry happy Christmas, merry Christmas, happy Christmas. Hello Hari గారు,
అందరికీ Christmas శుభాకాంక్షలు అండి. Happy Christmas to all.
Lucky happy Christmas చెప్పు.
అందరికీ హ్యాపీ Christmas.
వినిపించుంటే మీ అదృష్టం. వైపింగ్ చేయకూడదా? హలో చింతల్లి, నువ్వు చెప్పు.
అందరికీ హ్యాపీ Christmas.
పడుకోండి ఇంకా.
Good night.
ఇక్కడికి రాగానే ఈ ఫ్లైఓవర్ మీదకి, ఈ ఫిష్ దగ్గరకు రాగానే హరి గుర్తు చేస్తారు. అలాగే నేను కూడా స్టార్ట్ చేస్తానన్నమాట. అదిగో వచ్చింది నీ చేప, షూట్ చేసుకోకపోతే ఫీల్ అవుతది అన్నట్లు. <laughs> సో, దాన్ని షూట్ చేసుకున్నాను. చూసారు కదా పొగమంచు ఎలా ఉందో, మొత్తం అసలు ఫాగ్ అయితే అసలు నిండిపోతుంది, అట్లా ఉంటుంది. జాగ్రత్తగా కేర్‌ఫుల్‌గా డ్రైవ్ చేయండి ఎర్లీ మార్నింగ్ టైమ్స్‌లో ఎక్కడికన్నా వెళ్తున్నట్లయితే గనక. సో, వేగం కంటే ప్రాణం మిన్న కాబట్టి తొందరపడకండి దేనికైనా. నిదానమైనా సరే పర్లేదు, కొంచెం చూసుకొని వెహికల్స్ అన్నీ కూడా జర్నీ చేయండి. మేము వచ్చేసాం మొత్తానికి. హరి ఏమో కార్ పార్కింగ్ చేసుకోవడానికి వెళ్ళిపోయారన్నమాట. ఇక్కడ Christmas కానీ లేకపోతే హ్యాపీ న్యూ ఇయర్ అప్పుడు 31st ఇట్లా ఎప్పుడైనా సరే కార్లు అసలు ఎంట్రీ కూడా అవ్వనివ్వరన్నమాట. అటు నుంచి అటు తిప్పేస్తారు. సో, అట్లంతా వెళ్ళి పార్క్ చేసి రావాలి. మొత్తానికి హరి వచ్చాక అక్కడ కూర్చొని ఇంక సర్వీస్ మంచిగా విన్నాము ఈసారి అయితే. మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా బయలుదేరేస్తున్నాం అన్నమాట. ఇంటికి వెళ్ళిపోయి ఇంకా వెళ్ళే దారిలో బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోయి లంచ్ అవన్నీ కూడా చేసుకుందాం అనుకున్నాం. సో, ఎలా సెలబ్రేట్ చేసుకుందాం ఏంటి అని చెప్పేసి పిల్లల్ని అడుగుతుంటాం. బుజ్జి బుజ్జిగా ఉండే లక్కీ లవ్లీ ఎంత పెద్దోళ్ళు అయిపోతున్నారో చూడగానే. <laughs> నేనే కాదు, వ్లాగ్స్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అట్లే ఫీల్ అవుతూ ఉంటారు. మీరే అలా అనుకుంటే నేను కూడా అట్లే అనుకుంటుంటాను అన్నమాట. చిన్న చిన్నగా ఉండే నేను అసలు vlog స్టార్ట్ చేయడం ఆలస్యం హలో అంటా వచ్చేస్తుండే వాళ్ళిద్దరూ. ఇప్పుడు రండ్రా మాట్లాడనంటే కూడా మాట్లాడట్లేదు. సో, ఏమైనా చిన్నప్పుడు మెమరీస్ పిల్లలతో ఉన్నవి మళ్ళీ తిరిగి రావు. చిన్నప్పుడు పిల్లలతోనే కాదు, ఏది కూడా మన లైఫ్‌లో ఒక్కసారి క్షణం గడిచిపోయిందంటే మళ్ళీ రాదు అసలు. ఒకవేళ తిరిగొచ్చినా మునుపట్లా ఉండనే ఉండవు ఏవి కూడా. కదా! అవునా కాదా చెప్పండి నాకు కామెంట్ సెక్షన్‌లో. ఎంత పెద్దోళ్ళు అయిపోయారో అసలు. నా చేయి పట్టుకొని నడిచేటోళ్ళు ఇప్పుడు నేను వాళ్ళు చేయి పట్టుకొని నడుస్తున్నాను అన్నమాట. సో, లక్కీ అలాగే నేనంటే శారీ కట్టుకున్నా లేకపోతే బ్యాగ్ అన్నీ పెట్టుకొని నడుస్తూ ఉంటాను కదా, అందుకని ఎప్పుడు నా హ్యాండ్‌ని హోల్డ్ చేసి పెట్టుకొని ఉంటాడు. అయితే ఇప్పుడు బైబిల్ ఇచ్చేసి పదలేనా వస్తున్నా అని చెప్పా. ఎంత పెద్దోడైపోయాడో నిజంగానే. లవ్లీ కూడా నాకంటే హైట్ అయిపోయింది. ఇంకా చిన్నపిల్లలే కదా, ఇంకా హైట్ అవుతారు <laughs> మేబీ. సో, నేనే ఇంట్లో కల్లా పొట్టిదాన్ని. మొత్తానికి వచ్చేసాము. మేము వచ్చేసరికి ఇంకా టైం పాస్ చేసుకొని అలా ఫోటోలు తీసుకుంటా అట్లా చేసుకుంటూ వచ్చేసరికి హరి కూడా ఎక్కడో చాలా దూరంగా పార్కింగ్‌లో పెట్టున్నాను అన్నారు. సరే అని చెప్పేసి మేము కొంచెం టైం పాస్ చేసాము. వచ్చేసారు ఫైనల్లీ. ఇంకెక్కేసి ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే అన్నమాట. ఈరోజు కొంచెం ఎందుకో అంత రష్ లేదు. నాకు తెలిసి నైటు క్యాండిల్ నైట్ సర్వీస్‌కి వచ్చుంటారు.
సో, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది. అందులో ఎర్లీ మార్నింగ్ కదా అని. మేము మొత్తానికి ఇక్కడికొచ్చాక ఇక్కడ రామేశ్వరం కేఫ్ ఉందని చెప్పి హరి గూగుల్‌లో సెర్చ్ చేసి ఇక్కడికెళ్దామంటే బ్రేక్‌ఫాస్ట్ చేద్దామని వచ్చాం. వెరైటీగా నేను రసం వడ తింటున్నాను. ఎవరైనా టేస్ట్ చేసారా? నేను ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నా. నాకసలు పేరు వినడం కూడా తెలీదు. అంటే సాంబార్ ఇడ్లీ, సాంబార్ వడ, పెరుగు, దహి వడ ఇట్లా ఉంటాయి గానీ రసం వడ అసలు ఈ కాంబినేషన్ ఎట్లుంటదబ్బా అనుకున్నా. కానీ ఎందుకో తినాలనిపించింది. తిందామని చెప్పి చేసుకున్నా. లవ్లీ ఏమో బటర్ ఇడ్లీ, లక్కీ ఏమో దోస అన్నమాట. హరి ఏమో పొంగల్ ఆర్డర్ చేసుకున్నారు. ఇక్కడ నీరు దోస కూడా ఉంది. అదేందో అని చెప్పి పోయి చూసా అన్నమాట. వైట్‌గుంది. నీళ్ళేసిస్తారా ఏంటి దోసలు అనుకున్నా. <chuckles> సర్లే మనకు తెలియని దానికి కొత్తగా ఎక్స్‌పీరియన్స్ చేయడం ఎందుకు. ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ చేస్తున్నా రసం వడ. తెలుసా మీకు? అయితే చాలా సూపర్ అనిపించింది కాంబినేషను. అండ్ టేస్ట్ కూడా భలే ఉన్నింది. ఇంత మార్నింగ్ టైంలో కూడా ఫుల్ రష్ ఉంది ఇక్కడ. కేఫ్ అయితే నాకు భలే నచ్చింది. బా అనిపించింది. టేస్ట్ కూడా బాగుంది. చట్నీస్ కూడా బాగున్నాయి. ఇంక మంచిగా తిన్నాం అన్నమాట. 4 మెంబర్స్ కూర్చొని హ్యాపీగా. ఆరామ్సే కూర్చొని తిన్నాం. ఇంకేం పనుంది, జల్దీ వెళ్ళిపోదాంలే తర్వాత అని చెప్పేసి. అంటే మార్నింగ్ సర్వీస్‌కొస్తే చాలా టైం ఉంటది మాకు. 6 o'clock start అవుతది. 8:10, 8:15 కంతా అయిపోతది కాబట్టి.
మంచి బ్రేక్ఫాస్ట్ చేసామండి ఈరోజు. అంటే మనసుకు తృప్తినిచ్చే బ్రేక్ఫాస్ట్ అన్నమాట. ఏరా లవ్లీ?
బాగుంది.
బటర్ ఇడ్లీ లవ్లీ, చిన్న చిన్న ఇడ్లీలు అన్నమాట. లక్కీ ఏమో దోశ, నేనేమో రసం వడ ఫస్ట్ టైం తిన్నా. హరి ఏమో రెగ్యులర్గా తినే పొంగల్. నేనే వెరైటీగా ట్రై చేసింది, బాగుండింది. మంచిగా కారంగా. 2 వడ 100 రూపాయలు, ఒక్కొక్క వడ 50 రూపాయలు. బట్ వర్త్ it, చాలా తృప్తి అనిపించింది. ఎండొస్తుంది రాని, వైటమిన్ డి లేదు ముందే. బాగుందా నా శారీ?
సూపర్.
లవ్లీ డ్రెస్ బాగుంది కదా, బాగుందంట. హలో లక్కీ డ్రెస్ అయితే ఇంకా సూపర్ ఉంది. లక్కీ ఈసారి ఫస్ట్ టైం ఇష్టపడి తీసుకున్నాడు.
చేయి మంచిగా పెడుతూ.
నేను మా ఆయన మ్యాచింగ్ అంటే నీకెక్కడ మ్యాచింగ్ అంటున్నా, నా బ్లౌజ్కి నువ్వు మ్యాచింగ్ అంటే ఆర్ని అంట.
శారీ ఎక్కడ అసలు మ్యాచ్?
శారీ చూసుకుంటున్నావు కానీ
0% మ్యాచ్ అవునా? బ్లౌజ్కి ఎలా మ్యాచ్ అవుతుంది?
బ్లౌజ్కే మ్యాచింగ్ నీకు. ఆరెంజ్ చేసుకుందాం అనుకున్నావా ఎట్లా? చూడు ఎంత మ్యాచింగ్ మంచిగా.
ప్రశాంతంగా పడుకుంటా కొంతసేపు. ఇప్పుడు వెళ్ళి రోలర్ కోస్టర్ లాగా అన్ని పనులు చేయాలి, ఫటా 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 వంట చేసుకోవాలి. సో లక్కీ వాళ్ళ ఫ్రెండ్స్, లవ్లీ వాళ్ళ ఫ్రెండ్స్, హరి వాళ్ళ ఫ్రెండ్స్ అందరు ఇంటికి వస్తారు కాబట్టి అందరికి వంట చేయాలి, ఎవరు వస్తే వాళ్ళు.
మన పండగ కాబట్టి మనం అందరిని ఇన్వైట్ చేయాలి. వస్తే హ్యాపీ, రాకపోతే కొంచెం ఫీల్ అవుతాం అంతే. సో పిలవటం మాత్రం మన బాధ్యత.
వచ్చేసామండి ఇంటికి. కరెక్ట్గా టైం వచ్చేసి 10:20 అయింది. కొంతసేపు డ్రెస్ చేంజ్ చేసుకొని పడుకోవాలి రిలాక్స్గా. ఎక్కడో వాళ్ళు అక్కడ వాష్రూమ్లకి వెళ్ళి ఉన్నారు. హలో,
రాగానే శారీ ఇప్పేస్తున్నానని చెప్పి అసలు ఒప్పుకోవట్లే ఇంట్లో ఎవరు. నేను శారీ ఇప్పకపోతే వీళ్ళు ఎట్లా మరి వీళ్ళకి వంట పట్టు శారీ కట్టుకుని ఎట్లా చేస్తామండి? ఆల్రెడీ ఫోన్స్ అన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి. అమ్మ వాళ్ళు అందరూ కాల్ చేసి విష్ చేస్తారు కదా, సో అట్లా ఫ్రెండ్స్ అలా అందరితో మాట్లాడుకుంటా ఉన్నాం అన్నమాట. ఇంక ఇక్కడ లవ్లీ ఏమో ఎంతో చెప్తుంటే పని పరిగెట్టేస్తుంది. సో సర్లే అని చెప్పేసి ఈ షూట్ అంతా లక్కీ చేస్తాడనమాట. హరి ఏమో ఏం కావాలి ఈరోజు వంటకి అని చెప్పి అడిగి అవి తీసుకురావడానికి వెళ్ళిపోయారు. చికెన్ బిర్యానీ చేసి చికెన్ కర్రీ చేసుకొని, అలాగే రవ్వ కేసరి, పైనాపిల్ రవ్వ కేసరి, పాయసం ఇవన్నీ చేసుకుందాం అనుకుంటున్నాం. చూద్దాం, అంటే ఎవరైనా వచ్చేదాన్ని బట్టి ప్లాన్ చేసుకోవాలి, లేకపోతే మా వరకే కాబట్టి మా వరకైనా చేసుకుంటాం పండగ కాబట్టి. సో చూడాలి.
ఈ పొజిషన్కి వస్తే కానీ మనం వంట చేయలేం, వాళ్ళు కడుపు నిండా తినలేరు. మనకు పండగ అయినా ఏమైనా కాసేపే. అన్ని పనులు చేసి ఇవక్కట మార్చలేదండి, అందుకని చెప్పేసి ఇప్పుడు ఇవి మార్చిస్తే ప్రశాంతత. హ్యాపీ న్యూ ఇయర్ ఎప్పుడు వేసుకుందాం అన్నారు హరి, అందుకని కావాలి మార్చినట్లే. రేపు ఉతుకున్నారు. ఇప్పుడు వేసేదా హ్యాపీ న్యూ ఇయర్కి వేసేదా? అమ్మమ్మ కాల్ చేస్తుంది వాళ్ళు. హ్యాపీ న్యూ ఇయర్కి వేసేదా? సర్లేండి, అందుకనే ఇవి కాదు నాన్న, బాక్స్ ఉంది కదా,
దొరకలే అందుకే.
నేరుగా వెళ్ళు. ఒక చిన్న బాక్స్ ఒకటి ఉంది, దాన్ని ఎత్తుకొని రా. పిన్నులు ఉంటాయి, బ్లాక్ పిన్నులు. హలో ఆమా, మర్చిపోయి ఫోన్ చూస్తా కూర్చున్నా. అందరు విష్ చేస్తారు కదా, సో అందరికీ రిప్లైలు ఇస్తున్నా అన్నమాట. ఇప్పుడు ఓన్లీ వాట్సాపే చూసా, తర్వాత ఇంకా అన్నీ చూడాలి. Instagram, Telegram, YouTube, Threads, Snapchat అన్నిట్లో చూడాలన్నమాట. ఇంకా మా బోచుగా ఉండకుండా వేసేసుకున్నా. వచ్చేసారు హరి కూడా, ఇంక ఉరుకులే పరుగులే.
అలా మాట్లాడుతూ మీతోటి అలాగే అమ్మతో కూడా కొంతసేపు మాట్లాడేసి వచ్చేసాను. ఇంతలో భార్య వచ్చేసారు కాబట్టి చికెన్ కడిగేసుకొని 2 పార్టిషన్గా బౌల్లో తీసేసుకొని చికెన్ దమ్ బిర్యానీకి అలాగే గ్రేవీ కర్రీకి అన్నిటికీ మసాలాలు అయితే కలిపేసుకుంటున్నాను అన్నమాట. సో బోల్డ్ అన్ని వీడియోస్ ఉన్నాయి నా చికెన్ దమ్ బిర్యానీ వీడియోస్ చూడండి. అస్సలు అంతే విధంగా చేస్తే కనుక కొంచెం కూడా అసలు వంక లేకుండా మీ వాళ్ళు అబ్బా ఏమన్నా చేసావా బిర్యానీ అని ఎలాగుంటుందన్నమాట. సో మా వారు ఈరోజు కిచెన్లోకి వచ్చి నాతో పాటు అన్ని పనులు చేస్తున్నారు. ఈ మధ్య ఇది చాలా మిస్ అవుతున్నాను. అలా అన్నాను అనుకోండి, నేనే కదా వంట చేస్తుంది అంటారు అనమాట. సో హరి నాకు చాలా హెల్ప్ చేస్తారు, అది అందరికీ తెలిసిందే, అబద్ధాలు ఆడకూడదు కానీ. సో అన్నిటికీ నాకు హెల్ప్ చేస్తూనే ఉంటారన్నమాట. కిచెన్లో అయినా, దేనికైనా, షూట్కైనా, లేకపోతే అవుట్డోర్ షూట్స్ ఉన్నా, లేకపోతే నేనేమైనా వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడానికైనా, సో అలా అన్ని విధాల అలాగా. సో సపోర్టివ్ హస్బెండ్ అలాగే అండర్స్టాండింగ్ హస్బెండ్ అన్నమాట. అలా చాలా రేర్గా దొరుకుతారు, మనల్ని కంప్లీట్గా అర్థం చేసుకొని మనం ఎలా ఉన్నా మనల్ని ఇష్టపడుతూ మనకు సపోర్ట్ చేస్తూ మనకు అంటే ఒక పిల్లర్లాగా. ఇక్కడ నేను అంటున్నా ఎందుకు చీర ఇప్పేసావు అని చెప్పి అంటున్నారు. అయితే నేను అన్నా మరి నేను చీర ఇప్పకుండా బజ్జుకుంటే మీరు ఎలా తింటారు మరి అని.
ఇంకా అలా మాట్లాడుకుంటా కొంచెం గిలికజ్జాలు గొడవలు అన్నీ ఉంటాయి. అట్లా అని గొడవలు వేసుకోకుండా ఉంటాం అనుకునేది కానీ టామ్ అండ్ జెర్రీలా కొట్లాడుకుంటూనే ఉంటాం 24/7. ఇంట్లో ఉన్నారంటే ఇంకా ఎక్కువ వస్తూనే ఉంటాయి. బట్ అట్లా వస్తుంటేనే మన బాండింగ్ కూడా బాగా స్ట్రాంగ్గా అవుతూ ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ రోలర్ కోస్టర్ లాగా అటు ఇటు వంట మాత్రం చాలా స్పీడ్గా చేస్తా.
వంట అవుతుంది. ఇదేమో రైస్ ఉడుకుతుంది, ఇదేమో చికెన్. సో ప్రయోగాలు చేస్తుంటానా, కాల్చుకుంటా మళ్ళీ దమ్మ చేయాలండి. ఇదేమో చికెన్ గ్రేవీ టైప్ చేశాను. అన్నం కొంచెం ఉడికాక దమ్ చేస్తా. ఇంతలోపు మనం నిమ్మకాయ పిండేసుకొని రెడీగా పెట్టుకుందాం.
సో ఇక్కడైతే నేను ఇప్పుడు పైనాపిల్ రవ్వ కేసరి అయితే చేస్తున్నాను అన్నమాట. ఆల్రెడీ చికెన్ దమ్ బిర్యానీ అయితే అయిపోయింది. సో దాన్ని దించి పక్కన పెట్టేసి ఇంకా చేస్తున్నాను. అలాగే కొంచెం గీ వేసుకొని జీడిపప్పులు కిస్మిస్ కూడా రోస్ట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నా. ఇవి రెండింటికి యూస్ చేసుకుంటాను అన్నమాట, సేమియా పాయసంకి అలాగే రవ్వ కేసరికి కూడా. సో అవును, మీకు తెలుసా, రవ్వ కేసరి నార్మల్గా తినే ఉంటారు. బట్ పైనాపిల్ రవ్వ కేసరి ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే ఎంత బాగుంటుందో తెలుసా టేస్ట్, మనం తినే కొద్దీ తినాలనిపిస్తూనే ఉంటుంది అలా. సో ఇక్కడ బిర్యానీ అయితే ఒకసారి అట్లా కలిపేసుకుంటున్నా. చూస్తున్నారు కదా, నోరూరుతుందా? డెఫినెట్గా నోరే ఊరుతుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి చికెన్ దమ్ బిర్యానీ. నా స్టైల్లో చెప్పాను కదా ఇందాకే, నా స్టైల్లో చేశారనుకోండి అసలు వంట రాదు మాకు అనుకున్న వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. సో అంత బాగుంటుంది, అంత సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ కూడా. బట్ నేనేంటంటే కొంచెం టమాటాలు యూస్ చేస్తాను అన్నమాట, నాకెందుకు అట్లా ఇష్టం అంతే. ఇక్కడైతే వంట రెడీ చేశాను. ఆ రోజు షార్ట్ వీడియో పెట్టాను కాబట్టి చాలామంది అడిగారు రవ్వ కేసరి ఎలా చేశారు ఏంటి అని చెప్పేసి. సో ఈరోజు వీడియోలో మీకు చూపించాను కదా, ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు ఇంకొక వీడియోలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మర్చిపోకుండా.
బాగుందానా నాన్న? బాగుందా? రమా పడుకొని ఇప్పుడే లేచానండి. ఫుల్ గొంతు నొప్పి, ఇటు సైడ్ మాత్రమే కోల్డ్ అనిపిస్తుంది, కొంచెం లైట్ హెడేక్, అందుకని చెప్పేసి హాట్ వాటర్ ఇమ్మన్నాను హరిని. అమ్మా తలనొప్పి అనిపిస్తుంది ఎంతసేపు నిద్రపోయినా కూడా. మేబీ తలస్నానం చేయడం వలన, లేకపోతే లవ్లీకి ఫుల్ కోల్డ్ ఉంది, గొంతు నొప్పి ఉంది. రామేశ్వరంలో చిన్న బటర్ ఇడ్లీ వదిలేసింది, తినమని చెప్పింది, తిన్నందుక. అమ్మా, జుట్టు కూడా కొంచెం చల్లగానే ఉంది. మొత్తానికి చాలా మంత్స్ తర్వాత సిక్ అయ్యానండి. ఇంకా సిక్ అవ్వలేదులేండి, కొంచెం అట్లా ఈ నోస్ అంతా బ్లాక్ అయిపోయింది, సైడు టాన్సిల్ లాగా కొంచెం పెయిన్ అన్నమాట. తినేసి పడుకున్నా అంతే. ఇప్పుడు లేచిన, కరెక్ట్గా టైము 7 అవుతుంది. 6:30కి లేచానులేండి. లేచి ఇంకా మెసేజెస్ అన్నీ చూస్తున్నా, వినిపిస్తున్నాయి అసలు వాయిస్, చెవులంతా గుమ్మని అంటున్నాయి.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి vlog. నేను నెక్స్ట్ డే vlog మీకు షేర్ చేద్దాం అనుకున్నాను. బట్ 25th night పడుకుంటే హెల్త్ బాగాలేదని ఫుల్ ఫీవరు, కోల్డ్, అలాగే గొంతు నొప్పి స్టార్ట్ అయిపోయి ఫుల్ సిక్ అయిపోయి అలా ఉండిపోయాను. పాపం హరినే అన్ని పనులు, పిల్లల్ని స్కూల్కి పంపించడం, వంట అన్నీ హరినే చూసుకున్నారు. మళ్ళీ నేను 30కి కొంచెం కోలుకున్నాను. ఇప్పటికీ కూడా వాయిస్ అలాగే ఉంది మీరు గమనించినట్లయితే. Vlog నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, bye.